గురుగారు, మీరు ప్రేమించింది చంద్రకళని చెప్పారుగా.
ఇండైరెక్ట్ గా వీళ్ళకేదో చెప్పాను, అర్థం చేసుకోలేకపోయారు తింగరు.
నువ్వు పెళ్ళన్నది తల్లితో కాదా?
పిల్లతోనా?
తుచ్చుడా, మన అగ్రహారం స్త్రీలకు తెలిస్తే తూ అని మేస్తారు. పదండి పోదాం, పదండి పోదాం.
ఇంకా ఉన్నావే, బయలుదేరు.
దేరతాం దేరతాం, మాకు ఇవ్వాల్సిన 4 లక్షలు ఇస్తే అప్పుడు దేరతాం.
4 లక్షలా? లక్ష అన్నావు కదటే.
అది టర్మ్స్ బాగున్నప్పుడు, ఇప్పుడు వడ్డీ లేసాం 4 lakhs.
ఆపు ఆపు, ఎందుకు ఇవ్వాలి? 4 సంవత్సరాలు నా అల్లుడిని నీ వెంట తిప్పుకున్నావు. ఇటు చూడు, 1 రూపాయి ఇచ్చావా? దానికి దీనికి చెల్లు పో.
అల్లుడా? అప్పుడే చుట్టాలైపోయారేమిట్రా?
అది కాదు గురు.
అగో, నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంట్రా.
అయ్యో గురుగారు, మీరు ఇక్కడే ఉన్నారా?
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువుగారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
ఏరా, మా వాళ్ళని చంపింది నువ్వేనా?
రామ రామ, నేను చెప్పడం ఏమిటండి? చూడండి గురుగారు, నా మీద కోపంతోనే కదా నన్ను మర్డర్ కేసులో ఇరికిస్తున్నారు. పాండు గారు, you should believe me అండి, నాకే పాపం తెలియదండి, నన్ను నమ్మండి.
నమ్మొద్దు పాండు గారు, ఖచ్చితంగా వీడే చంపేసి ఉంటాడు. వీడు పబ్బులో పెద్ద పెద్ద రౌడీలనే రఫాడించాడు.
నేనా పబ్బులోనా? ఏదో 4 చివాట్లు పెట్టానే తప్ప చెయ్యి చేసుకున్నానా?
నువ్వు నన్నే చేయి చేసుకున్నావు. వాళ్ళంతా ఎస్ అల్లుడు.
నేనా?
ఇందా గెటపులు మార్చి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేశాడు, ఇప్పుడు టాపిక్ మార్చి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. నేను కన్ఫర్మ్ చేస్తున్నాను, వీడే. కాల్ చేయి.
అయ్యా పండు గారు, this is too much అండి. మీ ఇంట్లో ఎన్ని పూజలు చేశాను, చచ్చిన వాళ్ళకి కర్మ చేయడం తప్ప చంపే కర్మ నాకే పట్టిందండి. నన్ను రక్షించండి బాబు, బ్రాహ్మణ మహాపాపం, వీరిని దించమని చెప్పండి.
అందుకే నవ్వుతూ బతకాలిరా.